గంగ మరియు శంతనుని కుమారుడు దేవవ్రతుడు. అతడే తరువాత కాలంలో భీష్ముడు అయ్యాడు. సవతి తల్లికి ఇచ్చిన మాట కోసం, తండ్రి ఆనందం కోసం జీవితాంతం బ్రహ్మచర్యంగా ఉండాలని ఒక భీకర ప్రతిజ్ఞ చేశాడు దేవవ్రతుడు. ఆ ప్రతిజ్ఞను చూసి దేవతలే ఆశ్చర్యపోయారు. అప్పటినుండి అతడిని పిలిచారు భీష్ముడు అని. రాజ్యాన్ని వదిలాడు. సింహాసనాన్ని తిరస్కరించాడు. సింహాసనానికి కట్టు బానిసగా మారాడు. ఒక్క మాట కోసమే, తను కోరినప్పుడే తనకు మరణం రావాలని కోరుకున్నవాడు. అలాంటి అసాధారణ వరం పొందినవాడు భీష్ముడు. పరశురాముడిని సైతం ఓడించిన మహాయోధుడు భీష్ముడు. శిఖండి చేతిలో వధించబడిన మహాయోధుడు భీష్ముడు. కాని ఆయన చావు కూడా తన మనసుతో నిర్ణయించుకున్నవాడు. సుమారు యాభై ఎనిమిది రోజులు తీవ్రంగా గాయపడిన శరీరంతో అంపశయ్యపై ధైర్యంగా తపస్సుగా జీవించాడు. తన ప్రాణాలను స్వయంగా విడిచాడు. అలాంటి మహానుభావుడే ఇతిహాసాన్ని మార్చిన యోధుడు భీష్మ పితామహుడు. ధర్మం, నిష్ఠ, ధైర్యం, న్యాయం, కఠినమైన కట్టుబాట్లకు నిదర్శనంగా నిలిచినవాడు అతడే భీష్ముడు. చావు కూడా తనకు అనుకూలంగా తీసుకున్న యోధుడు భీష్ముడు.